అందరికీ నమస్కారం. మాది కే గోపాలపురం, పాతపట్నం మండలం.
మరి చౌకిలాంటి బోల్డ్ ఉంది యాంగలి రత్తలకి.
ఇప్పుడు రైతులకు జరిగే అన్యాయం ఏంటంటే, ఇది ట్రక్ షీటు మూడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు. ఈ ట్రక్ షీట్ ముందు కొట్టేశారు. ముందు కొట్టడం వల్ల ఇప్పుడు లోడింగ్ అవుతుంది. ఇప్పుడు లోడింగ్ అవుతుంటే ముందు ట్రక్ షీట్ అరవై క్వింటాలకి ఎలా కొట్టేశారు. ఇప్పుడు పేమెంట్ చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా అని ఎవరికి తెలియదు. అప్పుడు నిన్నను నాకు ముందు కొట్టడం వల్ల ఆరు వేల రెండు వందలు వచ్చింది. అంటే ట్రాక్టర్ వెయిట్ పోను ఆరు వేల రెండు వందలు వస్తే ఇప్పుడు ఈ రెండు వందలు వాళ్ళు వేస్తారా వేయరా డబ్బులు అనేది ఎవరికి తెలీదు. ఈ మళ్ళీ ఇంకోటి జీపీఎస్ ట్రాక్టర్లకి చేశారు ఓకే, లారీలకి జీపీఎస్ ఎలాగైనాయి, ఎంతమంది రైతులు ఒక లారీలో ఎలాగెళ్తున్నాయి. తర్వాత ఇప్పుడు కళాశాలకి మేము పేమెంట్ ఇచ్చుకుంటున్నాం. తర్వాత గోన్లు గోన్లు అంట నూట యాభై అని కొట్టారు ట్రక్ షీట్లో. నూట యాభై బ్యాగులని ట్రక్ షీట్లో కొట్టారు. మేము ఎనభై రెండు కేజీలు ఎనభై మూడు కేజీలు ఈ వైట్ బస్తాల్లో, ఇదిగోండి ఈ తెల్లటి బస్తాల్లో ఈ కవర్లలో ఎనభై మూడు కేజీలు పడుతున్నాము, ఎనభై రెండు కేజీలు పడుతున్నాము. మరి నలభై కేజీలు నలభై కేజీలు అని నూట యాభై ఇక్కడ ఉంది. ఇప్పుడు ఇవన్నీ ఏంటి అనేది ఈ గవర్నమెంట్ క్లారి క్లారిటీ ఇవ్వాలి. మరి ఏమంటే మాట్లాడితే చెప్తారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చేయాలని రైతులకి ఎంత మోసం జరుగుతుంటే ఎవరు పట్టించుకుంటున్నారు?
పడేస్తుందండి అవి.
ఇప్పుడు ఇది ఎలాగా అనేది ఏ రోజు ట్రక్ షీట్ ఆ రోజు పేమెంట్ అయిన తర్వాత ఇవ్వాలి తప్ప ముందు ఇవ్వడానికి లేదు కదా. అలాంటప్పుడు ఎక్స్ట్రా ధాన్యము ఎటు వెళ్తాయి, ఎవరి అకౌంట్లో పడుతుంది, ఈ రైతులకి ఎంత అన్యాయం జరుగుతుంది.
అటు తొక్కు, అక్కడ తొక్కు, ఇక్కడ తొక్కురా, మధ్యన వేయాలి పక్కలుగా.
ఇది క్లారిఫికేషన్ చేయ క్లారిటీ ఇవ్వాల్సిందిగా నేను గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ప్రతి రైతు కూడా మీడియేటర్లకి పద్నాలుగు వందలకి క్యాష్కి ఇచ్చారు. తర్వాత పదహారు వందలు పేపర్లు ఉన్నోళ్ళు పదహారు వందలకి ఇచ్చారు. అంటే ఎనభై మూడు కేజీలు పదహారు వందలు బస్తా. తర్వాత పద్నాలుగు వందలు క్యాష్కి ఇచ్చేసారు, అవి ఎనభై మూడు కేజీలు. ఈ క్యాష్కి ఇచ్చేసిన ధాన్యము ఈ పేపర్లు లేనివి, ఏ రైతులకి పేపర్లు లేవు అంటే చేయలేదు, ఈ క్రాపు చేయలేదు, తర్వాత కౌలు కార్డులు చేయలేదు. ధాన్యం అయితే అందరూ పండిస్తున్నారు, కౌలు కార్డులు ఎవరికి లేవు. అందుకే వాళ్ళు ఎవరికి అమ్ముకుంటారు? ఈ సావుకారులు వచ్చి పద్నాలుగు వందల రూపాయలు కొనుక్కెళ్ళిపోతున్నారు. అంటే ఒక బస్తా దగ్గర వాళ్ళు నాలుగు వందల రూపాయలు లాస్ అవుతున్నారు ప్రతి రైతు కూడా. ఇది కూడా ఈ ప్రాబ్లం కూడా క్లియర్ అవ్వట్లేదు ఎప్పటి నుంచి. మళ్ళీ పదహారు వందలకి ఇస్తున్నారు ఈ పేపర్లు ఉన్నవి. మరి ఈ క్రాప్ పేపర్లు ఎందుకు ఇవ్వట్లేదు ఈ ఆర్బీకే వాళ్ళు? తర్వాత ఈ క్రాప్ చేయించుకునే బాధ్యత కూడా రైతులది ఉంది. రైతులు చేయించుకోవాలి. అంటే యాభై మందికి ఒక వాలంటీర్ ఉన్నారు, వాళ్ళు అప్పుడు చెప్పి మరీ చేయించాలి. ఇంటింటికి తిరిగి ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి చేయించాలి. అది చేయరు. ఇప్పుడు పదహారు వందలకి ఇచ్చేస్తున్నారు. అది కూడా ఎప్పుడు పడతాయి అనేది తెలీదు. వాళ్ళు మీడియేటర్లు ఎప్పుడో వాళ్ళ అకౌంట్లో పడింది. ఇప్పుడు ఇవి ఎవరి అకౌంట్లో పడతాయి అనేది కూడా తెలీదు. అంటే పదహారు వందలకి తీసుకెళ్ళి రైతు మళ్ళీ తిరిగి ఆ ఎక్స్ట్రా డబ్బులు ఈ మీడియేటర్కి ఇస్తాడా, లేదంటే పదహారు వందలు తీసుకెళ్ళడం ఏంటి? ప్రతి ఊర్లో ఇదే జరిగింది, ప్రతి గ్రామంలో ఇదే జరిగింది. మొత్తం మా పాతపట్నం మండలం, ఎల్లంపేట మండలం, తర్వాత మిరపట్నం మండలం, తర్వాత ఈ ఇవన్నీ ఈ నియోజకవర్గం మొత్తం జరుగుతున్నది ఇదే. ఈ రకంగా అవుతుంది. మరి గవర్నమెంట్ ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఈ వీళ్ళ ఆఫీసర్లు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? గవర్నమెంట్ ఏమనుకుంటుందంటే మంచిగా కొనేస్తున్నారు, గవర్నమెంట్కి వెళ్ళిపోతున్నాయి, రైతులకి ఏ మోసం జరగట్లేదు అనుకుంటున్నారు తప్ప రైతు రైతులకు జరిగే అన్యాయం ఇది. మళ్ళీ అక్కడ మిల్లోళ్ళు అన్నీ కరెక్ట్గా చెక్ చేసి కరెక్ట్గా ఉంటేనే వాళ్ళు తీసుకుంటున్నారు దాన్ని. లేదంటే బస్తాకి ఐదు కేజీలు, మూడు కేజీలు, నాలుగు కేజీలు అనేసి కట్ చేస్తున్నారు. తర్వాత రెండు కేజీలు అయితే కంపల్సరీ అట. ఇది నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కలెక్టర్లు గారు, కలెక్టర్లు అందరూ, తర్వాత ఈ మిల్లర్స్, ఈ రైతు సంఘ అధ్యక్షులు, రైతులు ఉండాలి. అప్పుడు ఈ రకంగా డిసైడ్ అయితే ఏ రకంగా అయితే బాగుంటుందని. వీళ్ళు ఓన్లీ రైతులు లేకుండా ఈ మిల్లర్స్, ఈ కలెక్టర్స్ ఇవి నిర్ణయించేస్తున్నారు, తెలియట్లేదు. మరి మాకు ఇప్పుడు ఎంత లాస్ అయిపోతుంది, ఎంత పెట్టుబడి అయిపోతుంది. ఒక బస్తాకి ఇంత లాస్ అయితే మేము రైతులు మరి ఎలా బ్రతకాలి, ఏం చేయాలి అనేది అర్థం కావట్లేదు. దీన్ని సరి చేయాలని నేను కోరుకుంటున్నాను.